అండి అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకి ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి, అలాగే ఎన్ని ఎకరాల వాళ్ళకి ఎప్పుడు పడతాయి అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం లైక్ అయితే చేయండి. ఇంకా ప్రభుత్వం అయితే మనకి రైతు బంధు డబ్బులు అయితే నిన్నటి నుంచి అయితే ఖాతాలలో వేయడం అయితే జరుగుతుంది. నిన్నైతే 2 ఎకరాల లోపు ఉన్న రైతులకు కొంతమందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. సో ఒకవేళ మీకు కనుక రైతు బంధు డబ్బులు జమ అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి. మీ జిల్లా పేరు అలాగే ఎన్ని ఎకరాలు ఉందనేది అయితే కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, ప్రభుత్వం అయితే మనకి నిన్నైతే చెప్పడం అయితే జరిగింది రైతు బంధు డబ్బులు వేస్తున్నామని. సో ఇప్పటి వరకు 40% మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఆల్రెడీ పడిపోయాయి. ఇది కూడా ఎకరం లోపు ఉన్న రైతులకైతే పడడం జరిగింది. మనకి 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే నిన్నటి నుంచి అయితే స్టార్ట్ చేశారు మళ్ళీ. సో వీళ్ళది 1-2 రోజులలో పూర్తి చేసి మిగిలిన రైతులకు కూడా మనకి సంక్రాంతి వరకు అయితే డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్పారు. ఇక్కడ చూసుకోవచ్చు, మనం క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. 40% మంది రైతులకైతే అప్పుడే రైతు బంధు వేసినాం అని చెప్పడం జరిగింది. నిన్న చాలామంది రైతులకు కూడా కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. సో ఎకరం 10 గుంటలు, ఎకరం 20 గుంటలు ఉన్న రైతులకైతే నిన్న కొంతమందికి రైతు బంధు డబ్బులు అయితే పడ్డట్లుగా మెసేజ్లు అయితే వచ్చాయి. సో ఇంకా ఎవరికైతే పడలేదో వాళ్ళకైతే ఈ 2 రోజులలో డబ్బులు అయితే ఖచ్చితంగా వాళ్ళ ఖాతాలలో జమ అవుతాయి. ఇంకా మిగిలిన వాళ్ళు ఉంటారు కదా 3 నుంచి 10 ఎకరాల లోపు, వీళ్ళకు కూడా మనకి సంక్రాంతి లోపు అయితే రోజుకు ఒక్కొక్క ఎకరం పెంచుకుంటూ ప్రభుత్వం అయితే వెళ్తుంది. సో ఈ 10 ఎకరాల లోపు ఇలాంటి లిమిట్ లేకుండా మనకైతే సంక్రాంతి వరకు అయితే ప్రభుత్వం అయితే వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ చేస్తుంది. సో రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా ప్రభుత్వం అయితే మనకి రైతు బంధు డబ్బులు నిన్నటి నుంచి ఖాతాలలో వేస్తున్నామని చెప్పారు. సో దీనికి సంబంధించి 2 ఎకరాల లోపు ఉన్న రైతులు అయితే 27 లక్షల మంది అయితే ఉండడం జరిగింది. మనకి ఎకరం లోపు ఉన్న రైతులు అయితే 28 లక్షల మంది ఉన్నారు కదా. వీళ్ళలో 90% మంది రైతులకు ఇప్పటికే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. ఒకవేళ మీకు ఎకరం భూమి ఉండి మీకు ఎకరం లోపు ఉండి రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి, చూద్దాము ఎకరం లోపు ఉన్న రైతులకు పడ్డాయా లేదా అనేది. సో మనకైతే ఇంకా ఎకరం లోపు ఉన్న వాళ్ళకు కూడా ఈ 2-3 రోజుల్లో అయితే ఖచ్చితంగా పడతాయి వాళ్ళ ఖాతాలలో. సో ప్రస్తుతం అయితే 2 ఎకరాల లోపు ఉన్న, అంటే ఎకరం నుంచి 2 ఎకరాల భూమి ఉంటుంది కదా, వాళ్ళకైతే వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. సో ఈ 2-3 రోజులలో ప్రతి ఒక్క రైతుకి 2 ఎకరాల లోపు ఉంటారు కదా, సో వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత మనకి ప్రభుత్వం అయితే 3 నుంచి 10 ఎకరాల రైతులు ఉంటారు కదా, వాళ్ళు తక్కువ మోతాదులోనే ఉంటారు రైతులు కూడా. సో వాళ్ళకైతే కొంచెం తర్వాత మెల్లగా అయితే సంక్రాంతి వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతాయి. ఇక్కడ చూసుకోవచ్చు. సో మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు 2-3 రోజులలో రైతు బంధు డబ్బులు అయితే జమ అని. అలాగే వ్యవసాయ శాఖ ఆఫీసర్లు వెల్లడి. సో రైతు బంధు డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ 2-3 రోజుల్లో ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. ఇంకా మీకు గనక రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి, మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది. సో ఈ సంక్రాంతి వరకు అయితే ప్రతి ఒక్క రైతుకి పాత పద్ధతిలో ఎకరానికి 5,000 రూపాయల చొప్పున వాళ్ళకైతే వాళ్ళ ఖాతాలలో జమ అయితే అవబోతున్నాయి. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.